హాయ్ అండి, నమస్తే. నేను బాగాది మండండి. నేను ఈరోజు బొమ్మిడాయిలు పులుసు వేద్దాం అనుకుంటున్నానండి. బొమ్మిడాయిలు చేయించుకుని ఇదిగోండి హాఫ్ కేజీ బొమ్మిడాయిలండి. బొమ్మిడాయిని రెండు ముక్కలు కోసుకున్నాము, రెండుగా చేసుకున్నాం అన్నమాట. అయితే బొమ్మిడాయి ముక్కలండి. కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇదిగోండి చింతపండు పులుసు నానబెట్టుకున్నాను. ఇదిగోండి అల్లము అల్లం అండి, జీలకర్ర, రెండు రెండు మూడు ధన్ ఇలాచి, లవం, యాలక్కాయలండి. ఇదిగోండి మూడు మూడేనండి. ఇదిగో జీడిపప్పు అండి, నాలుగు నాలుగంటే నాలుగు, ఇంత ముక్క, రెండు అంగుళాల ముక్క అల్లం అండి. ఇదిగోండి ఒక వెల్లుల్లిపాయ ఒలుచుకున్న పెట్టుకున్నాయి. ఇదిగోండి కారం అండి, దానికి కావాల్సింది ధనియాలండి. ధనియాలు ఇవ్వండి, ఇవి ఎండబెట్టుకుని నేను దాచుకుంటానండి. కూరల్లో పప్పుల్లో వేసుకుంటాను నేను మామిడికాయ ఈ ముక్కలండి, ఎండు మామిడికాయ ముక్కలు. పచ్చి కూడా వచ్చేసినాయి ఇలాంటి కాయలు, కానీ నేను పచ్చిది లేకపోతే ఎండు మా ఎండియే వాడుకుంటానండి, ఎప్పుడు ఎండియే వాడుకుంటానండి. దాంట్లోకి చిన్న ముక్క కొబ్బరి ముక్క, మళ్ళీ జీ జీల కొంచెం జీలకర్ర అండి, ధనియాలు, కొబ్బరి, ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలండి. ఇదిగో నూనె, ఆయిలు, ఇది ఇది కారం అండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పచ్చిమిరపకాయల కారమే చేపల పులుసు బాగుంటుంది కాబట్టి ఇదిగో పచ్చి పచ్చిమిరపకాయలండి. ఇగో ఇవి కొంచెం మనకి ఇప్పుడు బొమ్మిడాయలండి, చేసి పెట్టుకున్న బొమ్మిడాయలు. ఇదిగోండి మిక్సీ లైట్గా కచ్చా బిచ్చాగా వేసుకున్న ఉల్లిపాయలండి. ఇది పచ్చిమిరపకాయలు డాట్లు పెట్టుకుని రెండుగా చేసుకున్న పచ్చిమిరపకాయలండి. ఆయిలు, దీంట్లో ఎండబెట్టుకున్న మామిడికాయ ముక్కలండి, పచ్చి అయినా వేసుకోవచ్చు. పసుపు, కారము, మనం అన్ని అల్లము, ఎల్లిగడ్డ, ధనియాలు, కొంచెం జీడిపప్పు, అన్నీ మసాలా కలిపినవి అన్నీ వేసుకున్నామండి. ఇది మిక్సీ మిక్సీ వేసుకున్నాము. ఇప్పుడు ఎట్లా కలుపుదాము అనేది చూద్దామండి. ఇదిగోండి దీనిలో పెట్టుకుని ఇదిగోండి ఈ ముక్కలు వేసేసుకోవాలండి. దీంట్లో కడుక్కునేటప్పుడండి కొంచెం ఉప్పు మజ్జిగ వేసి చేపలు కలుసుకుని కడుక్కుంటే అండి నీసువాసన రాదండి, నీసువాసన రాదు. ఇదిగోండి కారం వేసుకుందామండి. కొంచెం చాలా తక్కువే తింటాం మేము కారం. సరే అండి, వేసేస్తున్నాను. ఇదిగోండి ఈ పది పచ్చిమిరపకాయలు పది తీసుకున్నానండి, పది తీసుకున్నాను. ఇదిగోండి మిక్సీ వేసుకున్న మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇదిగోండి మసాలా వేసుకుంటున్నానండి, మసాలా వేసుకుంటున్నాను, మసాలా వేసుకున్నానండి. పసుపు, ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను, పసుపు వేసుకున్నానండి. అన్నీ వేసేసుకున్నామండి. ఇదిగోండి సాల్టు రెండు స్పూన్లు సాల్ట్ పడుద్దండి, రెండు స్పూన్లు పడుద్ది. మనం చూసుకోక్కర్లేదండి, ఇంకా రెండు స్పూన్లు అయితే. ఇది కొత్తిమీర టెర్రస్లో ఉందండి, నేను తెచ్చుకుంటాను. మధ్యలో కూడా మధ్యలోనే వేస్తానండి నేను కొత్తిమీర. కలిపి పెట్టడమేనండి. ఇది వరకు మా నానమ్మ ఇట్లా కలిపి పెట్టేదండి. మా అమ్మోళ్ళు మా పిన్నోళ్ళు అప్పుడు అందరూ ఉమ్మడిగా ఉండేవాళ్ళు కదా. అయితే మా ఎక్కువ ఇలాంటి చేపల కూర అయితే మా నాన్నమ్మ చాలా బాగా వండుద్దని మా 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 అమ్మోళ్ళు మా పిన్నోళ్ళు ఇంకా అన్నీ చేసేవాళ్ళు. అన్నీ తయారు చేసేది అయితే మా నాన్నమ్మ కలిపి వండేదండి. చాలా ఎంత టేస్టోనండి. ఆ టేస్టు అసలు రావాలంటే రానే, ఎక్కడ తిందామన్నప్పుడు దొరకదేమోనండి. అప్పుడు అంత టేస్ట్గా చేసేవాళ్ళు కదండి. చేపలు స్పెషల్గా ఉండేవాళ్ళు అండి ఆ రోజుల్లో చేపల కూర వండటానికి. ఇదిగోండి చింతపండు పులుసు పోసేసుకుంటున్నానండి నేను. అన్నీ పట్టినాయండి దీంట్లో, అన్నీ కలిపి పెట్టేసుకుంటున్నాను. అప్పుడు అప్పుడు చెరువుల్లో నుంచి పట్టుకుని వచ్చేవాళ్ళు కదండి చేపలు. కలిపి పెట్టేసుకున్న భలే బాగుండేవి. ఉమ్మడి చెరు చెరువులు ఉండేవి అప్పుడు అప్పట్లో. ఎవరికి చెరువులు, ఎవరు చల్లల్లో వాళ్ళకి చెరువులు కూడా ఉండేవి కదా. అప్పుడు పట్టుకునేవాళ్ళు, పట్టి తెచ్చుకునేవాళ్ళు. చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా చేపలు పట్టుకురావటం, వండటం, అన్నీ నాన్ వెజ్ తినే వాళ్ళకి అన్నీ నాన్ వెజ్ పెట్టేవాళ్ళు కదా చుట్టాలు వస్తే అప్పుడు ఆ రోజుల్లో. బాగా బాగా చూసేవాళ్ళు అండి అప్పుడు అందరూ. మా నానమ్మ అయితే మధ్యలో అందరు ఎవరు వచ్చిన ఇస్త్రాకులో పెట్టేది, మధ్యలో ఒత్తి ఒత్తి పెట్టి చుట్టూరు కూరలేసి ఆవకాయ పచ్చడి, నేతి గిన్నెలు ఉండేయండి, నేతి గిన్నెలు కూడా పెట్టేవాళ్ళు అప్పుడు. ఆయిల్ పోసేసుకుంటున్నానండి నేను.
ఇది చేపల కూరలో అయితే కొంచెం నూనె పడాలండి, బాగా బాగుంటుంది. చేపల కూరలో అయితే నూనె పడాలి, పడితేనే బాగుంటుంది. మనకు అవసరం అయితే కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు కొద్దిగా, అంతేనండి. ఇది పొయ్యి మీద పెట్టేసి కొంచెం తర్వాత కొద్దిగా కొత్తిమీర వేస్తానండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోద్ది. ఉడికినాక మళ్ళీ ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసుకున్నాను నేను. స్టవ్ మీద పెట్టేసుకున్నానండి. స్టవ్ మీద పెట్టేసుకుని మూత పెట్టేసుకున్నానండి. ఇదిగోండి మూత పెట్టేసుకున్నాను. ఇంకా మనకి ఉడికినాక దించుకుంటామేనండి. ఇక ఇప్పుడైతే టెర్రస్ మీదకి వెళ్ళి కొత్తిమీర తెచ్చుకుంటా. ఇదిగోండి కొత్తిమీర అండి, కొత్తిమీర కోసుకుంటాను నేను. టెర్రస్లో ఉంది పైన. ఇదిగోండి సరిపోద్దండి మన కూరలోకి సరిపడా కోసుకుంటా వెళ్తూ ఉంటానండి. మళ్ళీ జల్లుకున్నానండి. ఇదిగోండి నేను కొత్తిమీర పైనుంచి టెర్రస్లో నుంచి కొత్తిమీర తెచ్చుకున్నా కదండి, వేసుకోవాలి కదా, కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంతేనండి. మళ్ళీ మూత పెట్టేసుకుని కొంచెం సిమ్లో పెట్టేసి కొంచెం ఇంకా సిమ్ అదే మీడియంలో పెట్టేసి ఉడకనిస్తానండి. పావుగంట ఉడకాలి. ఇదిగోండి చేపల పులుసు రెడీ అయిపోయిందండి. పాతకాలం నానమ్మలు అమ్మమ్మలు వండే కలిపి పెట్టేలాంటి కలిపి పెట్టుకునే చే బొమ్మిడాయిలు చేపల పులుసు రెడీ అండి.